పేదవాడికి ఉచిత విద్య అలాగే ఉచిత వైద్యం కల్పించడం అనేది ప్రభుత్వం యొక్క బాధ్యత. ఆ బాధ్యతను ప్రభుత్వాలు ఎంత సక్రమంగా అమలు చేద్దాం అనుకున్నా కానీ గ్రౌండ్ లెవెల్లో ఉండే కొంతమంది అధికారులు మాత్రం ఆ ప్రభుత్వ లక్ష్యాలని తూట్లు పొడుస్తూ ఉంటారు. ఇది కేవలం ఒక ప్రభుత్వాన్ని ఉద్దేశించి చెప్పేది కాదు. ఏ ప్రభుత్వ అధికారంలో ఉన్నా ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా రెండు పార్టీలు ఉన్నాయి. ఒకటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, రెండు తెలుగుదేశం పార్టీ. ఇవి ప్రధానంగా ఉన్నాయి. అయితే ప్రభుత్వాలు ఏ అయినా ఇప్పటి నుంచే కాదు, అనాది కాలం నుంచి వస్తున్నది ఏంటంటే ప్రభుత్వ ఆసుపత్రుల్లో కొంచెం నిర్లక్ష్యం ఉంది. కానీ ఇప్పుడు ఆ నిర్లక్ష్యం చాలా ఎక్కువైపోయింది. ఎలా అంటే ఆసుపత్రుల్లో మేము వైద్యం చేయం, వెళ్ళి ప్రైవేట్ వైద్యశాలలో చూపించుకునే అంత ప్రభుత్వాలు ఒకవైపు ఆరోగ్యశ్రీ లాంటివి పెట్టి గత గవర్నమెంటు 10,000 రూపాయల బిల్లు కానించి 5-6 లక్షలు 10 లక్షల వరకు కూడా లిమిట్ ఇచ్చారు వాళ్ళు. ఆ తర్వాత ఇప్పుడు వచ్చిన గవర్నమెంటు హెల్త్ స్కీములు కూడా పేదవాడికి ఆ హెల్త్ స్కీములు వాళ్ళే కట్టి కార్పొరేట్ శాలలో వైద్యం చేయించుకునే విధంగా అమలు చేస్తున్నారు. ఇటు ప్రభుత్వ ఆసుపత్రుల్లో కూడా పకడ్బందీగా వైద్యం చేయాలంటూ చెప్తున్నారు. కానీ ఎన్టీఆర్ జిల్లాలో పెనుగంచిప్రోల్లో ఒక చిన్నారులకి ఇలా ఇన్ఫెక్షన్ వచ్చిందనమాట. చూడండి, కాళ్ళు నిండా దుద్దులు దుద్దులుగా ఇలా వచ్చింది. అయితే వీళ్ళు వెంటనే స్థానికంగా ఉన్న ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లారు. కానీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే వెళ్ళి ప్రైవేట్ ఆసుపత్రిలో చూపించుకోమని చెప్తున్నారు. ఇదేమో అంత చిక్కని వ్యాధిలా కనపడుతుంది. మరి ఇలాంటి టీబీ, ఇలా క్యాన్సర్, ఇలా కొన్ని కొన్ని రకాలైనటువంటి ర్యాబీస్ వ్యాధి, ఇలాంటి ఈ ప్రభుత్వం ఛాలెంజ్గా తీసుకొని అక్కడే మెడిసిన్ అది దొరుకుతూ ఉంటుంది. ప్రైవేట్లోకి వెళ్ళొచ్చు, కానీ కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. ఎక్కువ అలాంటి వ్యాధులు చేస్తాయి. అయితే ఇది అంత చిక్కని వ్యాధిలాగా ఉంది కాబట్టి ఇది ప్రభుత్వం దీన్ని ఛాలెంజ్గా తీసుకోవాలి. ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నవాళ్ళు వీళ్ళు వెంటనే విజయవాడ జిల్లా ఆసుపత్రికి ఇన్ఫర్మేషన్ ఇస్తే ఈ బ్లడ్ శాంపిల్స్ సేకరించి అసలు ఆ వ్యాధి ఏంటో ముందు చూస్తారు. అది ఎక్కువగా ప్రబలకుండా ఉంటుందన్నమాట. చూడండి, ఇప్పుడు చిన్నారులకు వైరల్ ఇన్ఫెక్షన్ ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలులో కలకలం. ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలులో చిన్నారులకు వైరల్ ఇన్ఫెక్షన్ సోకడం కలకలం రేపింది. పలువురు కాళ్ళు చేతులపై బొబ్బలు రావడంతో తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. ప్రభుత్వ వైద్య సిబ్బంది పట్టించుకోవడం లేదని ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్ళి చూపించుకోవాలని చెబుతున్నారని వారు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. చూడండి, ఎరుదైన వ్యాధి ఎవరికి ఉంటాయి, ఎవరికి వచ్చినాయి, ఇప్పుడు ఎవరికి లేవు కదా. ఇవి వెంటనే వీటిని బ్లడ్ శాంపిల్ సేకరించి తగినటువంటి టెస్టులు చేపించి అసలు ఆ వ్యాధి ఏంటో తెలుసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బందికి ఉంది. ప్రభుత్వానికి ఆ నివేదిక ఇవ్వాలి. ఎందుకంటే వైరల్ ఫీవర్స్ కానీ ఇలాగ వైరల్ వ్యాధులు కానీ ఎక్కువగా ఇన్ఫెక్షన్ అవ్వడం కానీ ఎక్కువ జరుగుతుంటాయి సీజనల్ కాబట్టి. సో ఏదేమైనా ఇది నిర్లక్ష్యం చేయకుండా ప్రభుత్వం ఈ ఆసుపత్రి సిబ్బందిపై కూడా చర్యలు తీసుకోవాలని, అలాగే ఇలాంటి వ్యాధులు ప్రబలకుండా చూడాలని ప్రజలు కోరుకుంటున్నారు.